నరక చతుర్దశికి ముందు రోజు ధనత్రయోదశి కూడా వస్తూ ఉంటుంది.
అవును. అవును.
చాలా వరకు అంటూ ఉంటారు ఆ రోజు ఎక్కువగా బంగారం కొంటే మంచిది అని. మన శాస్త్రాల్లో ఏమైనా ఉందా? ఇప్పుడు బంగారం కొనే విధంగా కూడా లేదు కాబట్టి దానికి ఏం చేయాలంటారు అసలు ఆ రోజు?
<laughs> అవును. ఆ! ఈ ప్రస్తుతం బంగారం గ్రామ్ పదివేలు దాటిపోయిందేమో గూడాను.
అవును.
ఒకప్పుడు ఏదో ఎంతో కొంత పెడితే కొంచెమైనా వచ్చేది. లక్ష్మీ పూజలో ఒక బంగారం కాసైనా పెట్టి పూజ చేసుకోవాలి అనేది, ఆహ్, శ్రావణ శుక్రవారం నాడు బంగారం కాసు పెట్టి పూజ చేసుకోవాలని ఏవో కొన్ని ముచ్చట్లున్నాయి.
పెట్టాలని. అవును. హ్మ్.
ఆహ్, ఇది ఇది ఒక్కసారి అంటే పాత కాసును కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. కొత్త కాసే కొనుక్కోవాలని నియమాలు లేవు. ఇక్కడ ఏంటంటే ఈ ధనత్రయోదశి నాడు ధనం, లక్ష్మీ రూపంలో ఉన్న ధనాన్ని పూజించటం అమ్మ ఆ రోజు.
హ్మ్.
ఆ రోజు ఆహ్, ఒక కుబేరుడికి పూజ జరుగుతుంది, లక్ష్మికి పూజ జరుగుతుంది.
కుబేరునికి. ఆ!
ట్రెజరర్ ఆయనే కదా కనుక ఆ రోజు శివుడికి పూజ జరుగుతుంది.
అవును. <chuckles>
అసలు ఐశ్వర్యం శివుడి అధీనంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన లక్ష్మి ద్వారా పంపకాలు చేస్తాడు. లక్ష్మీదేవి తనకి అసిస్టెంట్గా కుబేరుణ్ణి పెట్టుకుని ఇతని ద్వారా చేస్తూ ఉంటుంది. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడు.
హ్మ్.
ఈశ్వరుడు ఇచ్చే విభూతినే ఐశ్వర్యం అంటారు.
అవును. హ్మ్.
ఆ ఐశ్వర్యం ఈశ్వరుడు ఇస్తూ ఉంటే ఈశ్వరుడు ద్వారా లక్ష్మీదేవి, ఈవిడ ద్వారా మొత్తం ధనం అందరికీ అందుతూ ఉంటుంది.
హ్మ్.
ఆవిడ కుబేరుణ్ణి ట్రెజరర్గా పెట్టుకుంది.
హ్మ్.
ఈ కుబేరుడు ఉండి లక్ష్మీ కుబేరులు అనమాట వీళ్ళు.
<chuckles> కుబేరుడు. హ్మ్.
వీళ్ళిద్దరూ శివుని ఆజ్ఞతో అందరికీ ధనాన్ని ఇస్తూ ఉంటారు.
ఇవ్వడం.
కనుక ధనత్రయోదశి నాడు పూజ చేయాల్సింది ఎవరిని? ఈ ముగ్గురిని,
హ్మ్. శివుడిని, కుబేరుడిని, లక్ష్మీదేవిని.
శివుడు, లక్ష్మీ కుబేరుడు. ఈ ముగ్గురికి ధనత్రయోదశి నాడు పూజ వీరికే.
కుబేరుడు. హ్మ్.
ఈరోజు పూజ చేయాలి. పూజ చేసి ఆ రోజు ధనం అన్నామని చాలామంది బంగారం, బంగారం కూడా ధనంలో ఒక రూపమేగా కనుక అలా పూజ చేయటం మొదలైంది. బంగారం కొనుక్కోవాలనేది అంతకు ముందర ఎక్కువ లేదు.
హ్మ్.
ధనత్రయోదశి నాడు ఒక పాత్ర కొనమని ఉంది. ఆ పాత్ర కొనటానికి ఇప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో నార్త్ ఇండియాలో మీరు వెళ్ళి చూస్తే అటువైపు అంతా కూడా పాత్రలు రోడ్డు మీద పెట్టి అమ్ముతూ ఉంటారు.
ఆ రోజు కొనుక్కుంటారా?
ధనత్రయోదశి ముందర రోజు నుంచే అసలు మనం ఇక్కడ సంతల్లో వస్తువులు పెట్టి అమ్మినట్టుగా ఆ రోజు ప్రత్యేకంగా అసలు అన్ని రోడ్ల మీద పక్కన ఈ సామాన్లు కనిపిస్తాయి.
ఆహా!
ఏదో ఒక పాత్ర అయినా కొనాలి అని ఆ ఒక పాత్ర కొని ఆ రోజు దాంట్లో ఏదో ప్రసాదం వండి దేవుడికి నైవేద్యం పెడతారు.
హ్మ్. హ్మ్.
అది జరుగు జరుగుతూ ఉంటుంది. అంటే కొత్త పాత్రలో చేసి నైవేద్యం పెట్టడం లాగా ఇది ఒక పద్ధతి.
ఓకే.
అక్కడ బంగారం కొనటం అనేది ఈ మధ్య కొత్తగా ఎక్కువైపోయింది. అక్షయ తృతీయ నాడు కొనటం ఒకటి, ఈ అక్షయంగా ఉంటుంది అనేటటువంటి మాటతో.
హ్మ్. ధనత్రయోదశి.
అలాగే ధనత్రయోదశి నాడు కొనటం ఒకటి. బంగారు వ్యాపారులు ఆ ఉన్న సందర్భాన్ని వాడుకుంటున్నారు అంతే, తప్పలేదు, వాళ్ళు బతకాలిగా.
అంతే. <chuckles>
పదివేలున్నా పది లక్షలున్నా వాళ్ళు బతకాల్సిందే కదా.
హ్మ్.
కనుక అది అది కూడా ఒక పద్ధతి. అంతేగాని అదే కొనాలి అనేటటువంటి నియమం లేదు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే ధనము అనేది, బంగారం అనేది కలిపురుషుడి ఆశ్రయం. కలిపురుషుడు బంగారాన్ని ఆశ్రయించుకుని ఉంటాడు.
ఆశ్రయం.
మహాభారతంలో పరీక్షిత్తు మహారాజు అయ్యాక పరీక్షిత్తు ఒకసారి నగర సంచారం చేస్తూ అంతా ఎలా జరుగుతోందని చూస్తున్నాడు.
హ్మ్.
చూస్తూ ఉంటే ఒక చోట ఒక పురుషుడు, నల్లని పురుషుడు ఒక ఆవుని ఎద్దుని కొడుతున్నాడు.
హ్మ్.
కొడుతూ దాని కాలు కూడా విరిగిపోయింది ఎద్దుకి, అయినా కొడుతున్నాడు. ఆపి అసలు ఎవరు నువ్వు, ఇలాంటి గోహింస చేస్తున్నావేంటి, గో కుటుంబమే కదా ఎద్దు వృషభమైనప్పటికీ కూడా చేస్తున్నావేంటని ఆపుతాడు. నేనింతే, నేను కలిపురుషుణ్ణి, నేను కలిపురుషుణ్ణి, ఇట్లాంటి వాటినే సాధు జంతువులనే పీడిస్తూ ఉంటా, నా పని ఎందుకే, ఎందుకే వచ్చా నేను అంటే, అప్పుడు నువ్వు కలిపురుషుడివా, నేనున్నంతసేపు కలి రావటానికి వీల్లేదు, కలియుగం ఎప్పుడు ప్రారంభమయ్యేది అనే దగ్గర వస్తుందన్నమాట ఇదంతా.
హ్మ్. హా.
నే నా తర్వాత మాత్రమే నువ్వు కాలు పెట్టు, అప్పటిదాకా రావటానికి వీల్లేదన్నాడు. మరి ఎట్లా, నా సమయం అయిపోయింది, వచ్చేసా, నేను ఎక్కడో చోట ఉండాలి కదా, కనుక నాకు ఎక్కడైనా ఉండటానికి ఇంత ఆశ్రయం చూపించు అని అడిగాడు. తప్పనిసరిగా నేను ఉండాలి. అప్పుడు పరీక్షిత్తు ఆయనకి కొన్ని ప్రాంతాలు ఇచ్చి ఇక్కడ ఉండమంటాడు. మద్యశాలల్లో అంటే పానశాలలు, పానశాలల్లో, జూదశాలల్లో, మళ్ళీ ఎక్కడైతే కసాయిశాలలు అంటాం చూడండి, జీవహింస జరుగుతుంది ఆ ప్రాంతంలో, మళ్ళీ ఇంకొకటి వ్యభిచారం జరుగుతుంది వేశ్యావాటికల్లో, ఈ వీటిల్లో ఉండమంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన అసలు ఎలాంటి వాడంటే, ఎప్పుడైతే పానశాలల్లో ఉండమన్నాడో అక్కడ వాళ్ళు మదం ఎక్కి ఉంటారు కదా, దాంతోపాటు మదంలో కూడా ఉంటాను అన్నాడు. అంటే ఎవరికి మదం ఉంటుందో వాళ్ళలో కలి ఉండి ఆ మదాన్ని చూపిస్తాడనమాట.
ఓకే.
అలాగే జూదశాలల్లోకి ఎప్పుడైతే వెళ్ళాడో ఆ జూదశాలల్లో అసత్యం, అబద్ధాలాడి కూడా కా చేస్తూ ఉంటారు.
ఆడుతూ ఉంటారు.
అసత్యం రూపంలో జూదశాలల్లో చేరిపోయాడు. వ్యభిచారశాలల్లో కామన్ రూపంలో చేరిపోయాడు.
హ్మ్.
ప్రతి చోట అలా, అంటే పక్కన ఇంకొక అసిస్టెంట్ని పెట్టుకున్నట్టుగా అన్నమాట. అలాగే జీవహింస జరిగే చోట అక్కడ చెప్పేదే ఉంది, క్రోధం అన్నీ అక్కడే కదా కనిపిస్తాయి మనకి, ఆ దాంట్లో చేరిపోయాడు. చేరిపోయాక ఈ ఇన్నిట్లో చేరి ఇంకా చాలలా కలి అప్పుడు పరీక్షితుని ఇంకొక చోట కూడా ఇవ్వా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే బంగారంలో ఉంటాను అంటాడు.
ఓహ్! బంగారంలో.
బంగారం కూడా నేను ఆశ్రయించుకుని ఉంటాను అంటే బంగారంలో కలి పురుషుడు స్థానం ఏర్పాటు చేసుకున్నాడు.
హ్మ్.
ఎప్పుడు? పరీక్షిత్తు కాలంలో.
హ్మ్.
అప్పటి నుంచి నేను బంగారంలో కూడా ఉంటాను అంటాడు. సరే చూశాడు, ఇంకొకటే కదా అడిగాడు అనుకున్నాడు. కానీ బంగారం ఎవరి దగ్గర లేదు, అందరి దగ్గర చేరిపోయాడు బంగారం పెడుతూ.
అందరి దగ్గర ఉంటుంది. హ్మ్. ఎంతైనా కొంచెమైనా ఉంటుంది.
ఎంతో కొంత అసలు రాజుల దగ్గర ఉండందే ఉండేదే అది, వాళ్ళ వాళ్ళ నగల్లో కానీ కిరీటాల్లో కానీ అన్నిట్లో కూడా కదా.
అవును. <chuckles>
కనుక ఆ రకంగా అక్కడ కూడా చేరిపోయాడు. ఇక బంగారం వచ్చేసరికి ఇక అక్కడ అక్కడ లేనిది లేదు, అన్ని మోహం వచ్చేసింది, లోభం వచ్చేసింది, మత్సరం వచ్చేసింది. అంటే వాడికి ఇంత ఉందా, నాకు ఇంత ఉందా, మత్సరం, లోభం అంతా నాకే కావాలి, దాని మీద విపరీతమైన మమత, మోహం, నాది అనే మాట.
హ్మ్.
అంటే మొత్తం అరిషడ్ వర్గాలు ఆరు వచ్చేసాయి.
హ్మ్.
బంగారం వల్ల ఇంకా కొంచెం ఎక్కువ చోటకి వెళ్ళిపోయే అవకాశం దొరికింది. పరీక్షిత్ బంగారమే కదా అనుకున్నాడు, సరే పోన్లే ఉండమన్నాడు. కనుక బంగారాన్ని ఆశ్రయించుకుని కలిపురుషుడు ఉంటాడు అని మన శాస్త్రం చెప్తుంది, మహాభారతం చెప్తోంది.
ఓకే. హ్మ్.
కనుక బంగారం ఆ రోజు కొనే కంటే నా ఉద్దేశంలో కొనుక్కోండి. బంగ ఎవరైనా ఏదో సంపాదించుకుని సాధించుకుందాం అనే ఉద్దేశంతోనే కొంటూ ఉంటారు కనుక అలా కొనుక్కునేటప్పుడు లేకపోతే సరదా ముచ్చట అన్నీ ఉంటాయి కదా, అందం, ఆ రోజున కంటే ముందర రోజు కొనుక్కుంటే మంచిదేమో అని నా ఉద్దేశం.
గు హ్మ్. అంతే. ఆ రోజు కొనుక్కుంటే మంచిదని కొంతమంది పండగలకు హ్మ్.
ఆ రోజు వెండి కొనొచ్చు, వెండిలో లేడు కలిపురుషుడు, అందుకని జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఆ రోజు వెండి కొనుక్కోండి.
వెండి. <chuckles> అంతే. హ్మ్.
ఇప్పుడు వెండి కూడా పైన కొండ మీదే ఉంది, వెండి కొండల మీద వెండి
<chuckles> ఆ!
కనుక వెండి కొనుక్కోండి. వెండికి కలిపురుషుడి ప్రభావం లేదు, బంగారానికి కలిపురుషుడి ప్రభావం ఉంది. ఇక ఆలోచించి ఎవరి విజ్ఞత వారిది.
ఎవరికి ఏది కొనుక్కోవాలనుకుంటున్నారో అదే.
ఏదైనా సరే ఇలా చేయమంటే అది తప్ప ఇంకోటి చేస్తారు కదా. కనుక నేను ఆ చివరి సెంటెన్స్ నేను చెప్పటం లేదు, ఎవరి విజ్ఞత వారిది, ఎవరికి ఏది కావాలో అది కోరు.
అంతే. <chuckles>
ఆ ముందర దాకా కొనుక్కోండి, ఆ తర్వాత కొనుక్కోండి. ఆ రోజు చాలా లక్ష్మీ పూజ చేసుకునే రోజున తెచ్చి తెచ్చి కలిపురుషుడిని ఇంట్లో పెట్టుకోవటం ఎందుకు అనేది నా నా అభిప్రాయం.
<chuckles> ఉద్దేశం అంతే.
అది అంతకంటే ఏం లేదు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.